తొడబెట్టినట్టుంది, అంతా ఆక్రమించుకున్నారని. ఇది రోడ్డు కాదు. ముందు ప్రభాకర్ రెడ్డి కాళ్ళు కడుపు పట్టుకొని 7 మీటర్లే అందరితో ఇప్పించుకొని సంతకాలు పెట్టి పంచాయతీరాజ్కి ఇచ్చినాము. పంచాయతీరాజ్కి ఇచ్చిన తర్వాత దాన్ని పంచాయతీరాజ్లో డబ్బులు లేవని చెప్పి R&Bకి ట్రాన్స్ఫర్ చేసినారు. చూడండి కాలువ, అసలు అది కాలువ ఎట్లా పోతుంది దగ్గర తెలియదు. శివాలయం ఆడి వరకు వచ్చి పుట్లూరు రోడ్డు ఎల్నూరు రోడ్లో వచ్చిన తర్వాత అది అట్లా పోతుంది. ఆయన ఆక్యుపై చేసుకున్నాడంటే వాళ్ళ ఫ్రెండే ఆక్యుపై చేసుకున్నాడు. తెస్తాం, ఇది ఉండేది 4 సెంట్లు, ఎన్ని సెంట్లు ఆక్రమించుకున్నాడు చూస్తాం. రేపు ఆయన వచ్చి కొట్టాల్సింది. ఆక్రమై చేసుకుంది ఈయనే. ఆయన చెప్పినాడు కాబట్టి రేపు ప్రొక్లేన్ పెడతాం, పెట్టాల్సిందే. మళ్ళీ కావాలంటే సర్వే చేపిస్తా. పెద్ద ఆయన వాళ్ళ నాన్న విగ్రహం దగ్గర ఆయనకు వినతి పత్రం ఇచ్చి ఆడే కూర్చుంటారు మా కౌన్సిలర్లు, మా ఊరు జనం. ఆయన ఖచ్చితంగా వచ్చి, ఎందుకంటే రెవెన్యూ వరకు పోయినాడు కాబట్టి రావాలా చూపియాలా. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తాం, రేపు రెవెన్యూ వాళ్ళని పట్టుకొని కొలత వేయించి ఏదేది ఆకిపోయిందంటే దాన్ని కొట్టేస్తాం. ఆయన ప్రకారం ఇంచు కూడా కనపడదు.